హాయ్ అండి అందరికీ, welcome back to my channel Lathanani004 officials. గురువారం రోజు అక్కోళ్ళ ఇంటికాడ నుంచి మేమైతే హాస్పిటల్కి వెళ్తున్నాం. అక్క అమ్ములు హాస్పిటల్లో అమ్ములు అడ్మిట్ అయింది. బావకైతే నేనైతే పోయేస్తామని చెప్పిన. ఇంకా మాకైతే అక్క బావ అయితే నిజంగా తల్లిదండ్రులతో సమానం అండి. ఎంత సపోర్ట్ చేసే బావ అయినా మరుదులైనా ఎవరైనా మాకైతే ఆ దేవుడిచ్చిన వరమే అనుకోవాలి. బావ మంచోడైతేనే మా అక్క అందరిని ఇంతలా ఆదరించి మా బాధ్యత అంతా తన నెత్తిలేసుకుంది. అక్క అనుకోను నేను, మేము ఆరుగురము. మేము సెకండ్ మదర్ అంటే అక్కకు నాకు 2 ఇయర్స్ తేడా ఉన్న దానికి తల్లి గుణం ఇచ్చిండు భగవంతుడు మా డాడీ లెక్క. డాడీ ఎంత గొప్ప గుణమో అక్కది కూడా అంత గొప్ప ప్రేమ, అంత గొప్ప గుణము. ఇంకా డాడీ పోయిన తర్వాత అన్నీ అక్క, నా బాధ్యత మాత్రం ప్రతిదీ అక్కనే అండి. డాడీ ఉన్నా డాడీ లేకపోయినా మేమైతే హాస్పిటల్కి కుట్లిప్పడానికి వెళ్తున్నాం. నాకైతే ఈ కారు ఈ బస్సు అస్సలు పడదు, ఈ జర్నీ అస్సలు నా వల్ల కాదు. ఇంకా వద్దు అని అంటే గోదరికన్లు ఇప్పించుకుంటే ఏదైనా మాకు అవసరం లేదు, సంబంధం లేదు అని చెప్పారు డాక్టర్స్ అయితే. ఇంకా వెళ్ళక తప్పదు కదా. మళ్ళీ నడుము ఆపరేషన్ చూడండి ఎట్లా ఎక్కినా ఎట్లా అయినో వామిటింగ్స్ చేసుకున్నా నేనైతే. చేసుకున్న తర్వాత మా ఆయన నిమ్మకాయ ఇచ్చిండు. అప్పుడు మేము వెళ్ళినాము. అక్కడికైతే మా పాప వచ్చింది, దగ్గర ఆమె ఉండేది. అక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు మమ్మల్ని నానా తిప్పలు పెట్టారు. ఎందుకంటే పొద్దున ఎవరో 10 రోజులు ఆపరేషన్ అయ్యాను పేషెంట్ వాళ్ళు ఫోన్ చేస్తే మేమే అనుకొని ఇంకా 5 డేస్కు రండి అని చెప్పారు వాళ్ళు. అంత ఉందండి వాళ్ళకైతే నిజంగా. డ్రెస్సింగ్ చేసిర్రు. డ్రెస్సింగ్కి 600. నాకు అప్పటికి వామిటింగ్స్ చేసుకున్నా కదా, గావర గావర అవుతుందని రైస్ తీసుకుపోయిన ఇంటికాడ నుండి. అది మా ఆయనకున్న పాపకు అయింది. నేనైతే క్యాంటీన్లో తిన్నా అన్నం. ఎందుకంటే వాళ్ళు కర్రీస్ అన్నీ మంచిగా ఇట్లా ఉడకబెట్టి వండుతారు కదా, హెల్త్కు మంచిదని నేను అక్కడనే తిన్నా. అది తిన్న తర్వాత నాకు ఇంకా వాళ్ళైతే చాలాసేపు అయితే డాక్టర్ వచ్చేసరికి పేషెంట్ కదా అని బెడ్ అయితే ఇచ్చిర్రు. నేను పడుకున్నా. పడుకున్నాక 3:30కో ఏమో డాక్టర్ వచ్చిండు. వచ్చిన తర్వాత డాక్టర్ కూడా చూడకముందే మళ్ళీ 5 డేస్కి రండి అని అంటే ఇంకా మా ఆయన వెళ్ళైతే అంత దూరం కదా సార్, మేము ఇప్పుడు 14 డేస్ అవుతుంది ఆపరేషన్ అయ్యి, ఇంకా మళ్ళీ వెహికల్ పట్టుకొని రావాలి, వెహికల్ పట్టుకొని రావాలంటే 6-7 వేల రూపాయలు కావాలి మళ్ళీ అని సార్తో మాట్లాడితే, అయ్యో బాబు మేము వేరే పేషెంట్ పొద్దున 10 డేస్ అవుతుంది అన్నారు, అందుకే మేము అట్లా చెప్పినాం, సారీ అని. ఇంకా అప్పుడు కుట్లు తీసి సూపర్గా మానినాయి. ఇంకా మెడిసిన్ కూడా అవసరం లేదు, నీ చేతులు ఉంది, నువ్వెంత మంచిగా కాపాడుకుంటే అంత మంచి లైఫ్ ఉంటుందమ్మా, నీ పిల్లలకి చేసి పెట్టుకుంటావు నువ్వని డాక్టర్ అయితే చెప్పిండు. ఆ హాస్పిటల్ అయితే కామినేని హాస్పిటల్, అందులో కార్తిక్ సార్ పేరు. ఆయనే 2 ముచ్చట్లు మాట్లాడినా కూడా కరెక్ట్గా మాట్లాడి వెళ్తాడు. మేమైతే ఇంకా పోదామని, పాపకు ఫ్రైడే రోజు ఒక్కరోజు కాలేజ్ ఉందని అంటే ఇంకొక రోజు పోకుంటాం వెళ్ళే మమ్మీ నాతో ఉండేవని, ఇంకా పాపనైతే మాతో తీసుకొద్దామని మేమైతే ఫిక్స్ అయినాం.
ఇక మేము రాంగా మా ఆయన అయితే మెట్రో ఇవన్నీ నేను ఎప్పుడు పోయినా బస్సు కారు పడదు ఎక్కువ, మనం వెళ్ళము, అంత జర్నీ నేను చెయ్యను, వెళ్ళను. ఇంకా అవన్నీ మా ఆయన ఇక్కడ ఈ ప్లేస్, ఇక్కడ ఈ ప్లేసు, మెట్రో ఇక్కడ ఎక్కాలి, ప్రతిదీ చెప్పుకుంటూ వచ్చిండు. ఇంకా నేను పడుకోనే ఉన్నా, కాకపోతే వీడియో తీసిండు తను. నీ ఇష్టమే, నువ్వే పెట్టుకుంటే పెట్టుకో, లేకపోతే డిలీట్ చెయ్యి అని చెప్పిండు. కానీ పాపం అంత కష్టపడి వీడియో తీసిండు కాబట్టి నేనైతే ప్రతిదీ మా ఆయన తీసింది నేనైతే పెట్టిన. ఎందుకంటే ఇంకా పాపను తీసుకొని వస్తున్నాం కదా, చిన్న కారు పడుకొని ఉండాలి, మళ్ళీ కూర్చుంటే ఇంకా పెయిన్ ఎక్కువ అవుతుంది, ఎక్కువసేపు కూర్చోవద్దు, ఎక్కువసేపు నడవద్దు అని చెప్పారు కాబట్టి ఇంకా పాపం మా పాప బలైంది. ఇంకా మా ఆయన వెనకకు రమ్మంటే నేను రాను వెనకకు అన్నాడు. ఇంకా పోయేదాకా పాప కాళ్ళ మీదనే పడుకున్నా నేను. మధ్యలో ఒక కాడ ఆగినాం. మా ఆయన నన్ను నవ్వేయడానికి ప్రయత్నం చేస్తుండు. నా జీవితంలో నిజంగా మరవలేని సంఘటనలు చాలా జరిగాయండి. కొన్ని మా డాడీని దూరం చేస్తాడు దేవుడు అని నేను అస్సలు ఊహించలేదు. నేను కాదు, మేమందరం ఎవ్వరం ఊహించలేదు, అట్లా చేసిండు. నా జీవితంలో కూడా ఇప్పుడు ప్రశాంతత దొరకది కావచ్చు అనుకున్నా, కానీ నా లైఫ్లో చాలా ప్రశాంతత వచ్చింది. నా ప్రపంచం ఏంటి అంటే ఫస్ట్ తల్లి, తండ్రి, నా భర్త, పిల్లలు, నా అక్క చెల్లెళ్ళు. ఇంత మంచి ప్రపంచం అండి. నాకు ఇంతకంటే ప్రపంచం ఇంకా వేరే లేదు. వేరే అసలు ఏది వద్దు ఇంకా నాకు ఈ ప్రపంచం చాలు. మా అక్క చెల్లెళ్ళు కూడా ఇంత మంచి అక్క చెల్లెళ్ళు దొరకడం నా అదృష్టం. అంత మంచి తండ్రినిచ్చి ఆ దేవుడు తీసుకుపోయిండు. నా తండ్రి ప్రేమ కూడా నా అక్క చెల్లెల్లో, మా ఆయన కూడా మా డాడీ లెక్క చూసుకుంటాండు. ఇంకా ఇంతకంటే అదృష్టం ఇంకేముంటుందండి? ఆస్తి ఉంటేనే ఉంటుందా? మనకంటూ ఏదన్నా వచ్చినప్పుడు ఒక్క నిమిషంలో వస్తారు అక్క చెల్లెళ్ళైనా, బావలైనా, మరుదులైనా. ఇంక ఇంతకంటే మనకు కావాల్సింది ఏముంది? నాకు ఆపరేషన్ అయ్యే రోజు కూడా మా అక్క వాళ్ళు, చెల్లెళ్ళు అందరూ వచ్చిర్రు నా దగ్గరికి. నేను ఎంత ఏడ్చుకుంటా భయపడుకుంటా పోయినో వాళ్ళు వస్తారని తెలిసిన తర్వాత నాకు అసలు ఆ భయం అంతా వెళ్ళింది. ఇంకా మా ఆయన అయితే చాలా భయపడ్డాడట, ఇది ఇంత భయపడుకుంటూ ఏడ్చుకుంటూ పోతుంది, మళ్ళీ చేయించుకోకుండా వస్తుంది కావచ్చు అని. కానీ నేను వీళ్ళనే తలుచుకున్నా, తల్లి, తండ్రి, నా భర్త, పిల్లలు, అక్క చెల్లెళ్ళు, వీళ్ళు ఉన్నారు, నాకేమైనా వాళ్ళు చూసుకుంటారు. ఒకవేళ అయితే నేను డాడీ దగ్గరికి పోతా, ఉంటే నా కుటుంబం చూసుకుంటుంది నన్ను అని ఒక్కటి ధైర్యంగా చేసుకున్నా. నేను చేయించుకున్నా, వచ్చిన అక్క చూసుకుంది, అక్కడ చెల్లెళ్ళు చూసుకున్నారు. ఇంక ఇప్పటికి కూడా ఈ 3 నెలలు నా చెల్లెళ్ళు, నా అక్కలు నన్ను చూసుకోవడానికి రెడీ ఎవరైనా. కానీ మా ఆయన కూడా చూసుకుంటాడు అందులో. అది నాని 10th.
10th అంటే ఇబ్బంది అవుతుంది, అటు తిరుగుడు ఇటు తిరుగుడు. మా ఆయన కూడా డ్యూటీకి చేయాలి కాబట్టి ఇంకా నువ్వు రావే ఇక్కడికి నేను చేసుకుంటా అంటే చెల్లె వాళ్ళు అక్క వాళ్ళు కూడా హాలిడేస్ వచ్చినప్పుడు మేము వస్తామన్నాడు. మా మూడో చెల్లె కూడా అక్క వచ్చి నేను వారం రోజులు ఉంటా అన్నది. ఇంకా అన్న తర్వాత నేనైతే ధైర్యంగా ఇంటికి వచ్చిన తర్వాత తెల్లారి కూడా ఈరోజు ఫ్రైడే మా ఆయన నా బిడ్డ పని చేసిర్రు, నాకు టిఫిన్ చేసి పెట్టారు. ఇంక ఇంతకంటే మనకు కావాల్సింది ఏముందండి. మరి మా ఛానల్ని మీరు అసలు ఫాలో అవుతున్నారా లేదా కామెంట్ చేయండి. నా ఫ్యామిలీ ఎట్లుందో కామెంట్ చేయండి. మరి ప్రతి ఒక్కరికి బాధ వస్తుంది కదా, మీరంతా నా ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టి నేనైతే ప్రతిదీ షేర్ చేసుకుంటున్నా. ప్లీజ్ మీకైతే బోరు కొట్టది, ఇవన్నీ ఎందుకు చెప్తుంది అక్క అని అనుకోకండి. చాలామంది డబ్బుకే ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, బంధానికి అస్సలు ఇవ్వట్లేదు. నేను అందుకే ప్రతిదీ నా ఫ్యామిలీలో జరిగే, నా జీవితంలో జరిగేది ప్రతిదీ పెడుతున్నా. ఎందుకంటే నన్ను చూసే అదేదో మారుతారనే ఫీలింగ్ నాకైతే కాదండి. కాకపోతే మేము ఇట్లుంటాం అంటే వీడియోస్ కోసం ఉండట్లేదండి. మేము ఫస్ట్ నుంచి ఇట్లనే ఉంటాం. మా డాడీ ప్రేమ ఎంత గొప్పదో మళ్ళీ సేమ్ మేము అక్క చెల్లెళ్ళం కూడా అంతే ప్రేమగా ఉంటున్నాం. ఇంకా మా మమ్మీ ఒక మాట చెప్పేది, మా డాడీ అంటే పిచ్చి మాకు, మా డాడీకి మేమంటే పిచ్చి, అంత ఉండద్దు ఉండద్దు, దేవుడు ఓర్వడు అని చెప్పిన కదా, దేవుడు ఇప్పుడు అట్లనే చేసిండని ఇప్పటికి కూడా అంటది మా మమ్మీ. ఇంకా అదేమో మాకు తెలియదండి, ఆ దేవుడు మాకు అన్యాయమే చేసిండు కావచ్చు, కానీ ఉన్న అక్క చెల్లెళ్ళం కూడా అంత ప్రేమగా, అంత అసలు ప్రేమ ఎక్కడ దొరకదు. మేము అట్లనే ఉండాలని ఫిక్స్ అయినాం, మేము అట్లనే ఉంటాం. దేవుడి దయ వల్ల ఇంకా మాకు ఏ సంఘటన మా జీవితంలోకి ఇంకా తీసుకొస్తే మాత్రం మేము భరించుకోలేము. ఎందుకంటే డాడీ లేని లోటే మేము ఇంకా భరించుకోలేకపోతున్నాం. ఏంది అంటే పిల్లల కోసం, పిల్లలు మనం ఏడిస్తే కొంచెం ఏడ్చినా కూడా మా బాబు పాప ఒట్టేయించుకుంటారు. ఎవరి పిల్లలైనా చిన్న బాబు అయినా కూడా మా చెల్లెళ్ళు ఏడ్చినా కూడా ఒట్టేయించుకుంటారు. ఇంకా అలాంటి పిల్లల కోసం మేమైతే ఏడవకుండా మాకు మేము నవ్వు నటించుకుంటూ ఏడ్చుకుంటూ బ్రతుకుతున్నాం. పిల్లలు ఉన్నారు కాబట్టి. ఇంకా మధ్యలో బాదం మిల్క్ తీసుకొచ్చిండు మా ఆయన, చాలా సూపర్ ఉంది. నేను సగం తాగినాక అయినా గుర్తుకొచ్చింది, బయట వేసిన ఏం తినద్దు కదా అని ఇంకా నేనైతే మా ఆయనకి ఇచ్చేసిన. మేము వెళ్ళేసరికి చాలా లేట్ అవుతుంది కదా, పాపకి ఆకలి అవుతుందని. ఇంకా ఆరో చెల్లె వాళ్ళు కరీంనగర్లో ఉంటారు, నాలుగో చెల్లె వాళ్ళు కూడా ఉంటారు. పాపం ఆరో చెల్లెకు జ్వరం వచ్చింది, అది లేవట్లేదు. అయినా కూడా నేను ఫోన్ చేసిన, పాపం కర్రీ అండే మేము తీసుకొని పోతామంటే మా బంగారాలు ఇద్దరు నేను పైకి ఎక్కనని కిందికి వచ్చిర్రు. ఇంకా పెద్ద మమ్మీ వాళ్ళకి నేను కనబడతలేను, నా కోసం వెతుకుతూ ఉన్నారు. చూడు ఈడైతే బుజ్జి బుజ్జి బంగారం, వీడైతే ఇంకా వాళ్ళ పెద్ద డాడీ అంటే వాళ్ళిద్దరికి చాలా ఇష్టం. వీనికైతే అందరు కావాలి, అందరి ప్రేమ కావాలి ఈ పొట్టి బుడ్డోనికి. మరి వీనికి మీరు ఒక లైక్ ఇవ్వచ్చు కదా మీరందరూ. మా బుడ్డోళ్ళకి ఇద్దరికి లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా చెల్లె మాత్రం ఉల్లిగడ్డలు కోడిగుడ్లు వండింది. కూర మాత్రం సూపర్గా ఉంది. పాపం దానికి చేత కాకున్నా కూడా నా కోసం వండి టిఫిన్ బాక్స్ అయితే పెట్టింది. ఇంకా టీ పెట్టింది. మా ఆయన పైకి వెళ్ళి టీ అయితే తాగొచ్చిండు. మేము వచ్చేసరికి అయితే 11 అయింది. ఇంకా వాడు పాపం మాతో నస్తా అని ఏడిచిండు నా కొడుకు. ఇంక మళ్ళీ నైట్ ఏడిస్తే ఎక్కడ కాకుండా అవుతాం కదనే అక్క, ఏడుతాడు వాడు నైటు అన్న తర్వాత తీసుకురాలేదు. కానీ ప్రాణం అంతా నాకు నైట్ అంతా వాళ్ళిద్దరే గుర్తుకొచ్చుడు అత్త అన్నారు వాళ్ళు అని. నిజంగా ఈ ప్రేమలు ఏందో అండి మన జీవితంలో ఇట్లుంటాయి అన్నీ, అంత ఘోరంగా ఉంటాయి.